హాయ్ అండి, దోసకాయ కర్రీ పైన పొట్టంతా పీల్ చేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. కొంతమంది గింజలతో కూడా వండుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. చేదు ఉన్నది లేనిది నోట్లో పెట్టి టేస్ట్ చేసిన తర్వాత చేదు లేకపోతే వండుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపంతా ఏగనీయాలి. ఈలోపు అయితే మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కొద్దిగా నువ్వులు, ఓ రెండు టమాటాలు, కొద్దిగా పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా చేసుకోవాలి, లేదంటే ఒట్టి టమాటాతో కూడా వండుకోవచ్చు. ఆల్రెడీ మనకి దోసకాయ పుల్లగా ఉంటుంది. మనకి ఎక్కువ టమాటా అనేది వేసుకున్నా వేసుకోకపోయినా పులుపు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా దోసకాయ తెచ్చేటప్పుడు కొంచెం గట్టిగా ఉండేవి తెచ్చుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మెత్త మెత్త మెత్తటి తెచ్చినామనుకోండి, మెత్తగా ఉండేటివి కొంచెం నీసు స్మెల్ అనేది వస్తుంది. మనం ఏదో ఫిష్ కట్ చేసేటప్పుడే ఫిష్ వాసన అనేది, నీసు వాసన అనేది వస్తుంది. అందుకనే కొంచెం గట్టి కాయలు తెచ్చుకుంటే పచ్చడికైనా ఇలా కర్రీస్కైనా బాగుంటాయి. ఉప్పు పసుపు వేసి కాసేపు ముక్కల పైన మనం మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. తర్వాత ఈ రుబ్బుకున్న పేస్టు కారం వేసి కాసేపు వాటర్ పోసుకొని అది ములిగేటంత వరకు వాటర్ పోసి, మనకి ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంటుంది. కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ పోసుకోండి, లేదంటే దగ్గరగా కర్రీలాగా అయితే కొంచెం గ్రేవీ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకొని దించేయడమే. చాలా బాగుంటుంది. ఉడకడం కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. మనకి బీరకాయ, బుడమకాయ ఇవన్నీ కూడా, బెండకాయ ఈజీగా ఉడికిపోతాయండి తొందర తొందరగా. చూసారా, గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. ఇలా గ్రేవీ ఉన్న కర్రీస్ తింటే మనకి రసంతో పని ఉండదు ఇంకా. కానీ చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీ రసం అనేది చేయాలి. మా ఇంట్లో డైలీ ఉండాలండి.